The Chennai Shopping Mall Shravana Sambaram KG sale Nakshi Jewellery Mela flat 50% off.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు doctor దిలీప్ గారు, ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, ఆక్యుపంచర్ అలాగే న్యాచురల్ సైన్సెస్ కూడా. సో మన ఇంట్లో, మన పక్కింట్లోనో, మన రిలేటివ్స్లో తెలిసిన వాళ్ళలో బాగా తాగడం వల్ల లివర్ పాడైపోవడం, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఇంకా ఒక 10 ఇయర్స్ బ్యాక్ వెళ్తూ ఉంటారనమాట. అందరి లైఫ్ స్టైల్ ఒకలా ఉంటుంది, వాళ్ళ లైఫ్ స్టైల్ ఒకలా ఉంటుంది. మరి ఈ తాగి తాగి పాడైపోయిన లివర్ కోసం లక్షలు లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు. దీనికోసం మన ఆయుర్వేదంలో ఎలాంటి ఆయుర్వేద వైద్యం ఉంది ఈరోజు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సో ఎంత చెప్పినా ఏజ్లో ఉన్నప్పుడు నాకేం కాదు అన్నట్టు ఏం చేస్తూ ఉంటారు. ఒక సర్టెన్ ఏజ్ వచ్చేసరికి అరే నేను అప్పుడు అలా చేయకుండా ఉంటే బాగుండేదే, ఇప్పుడు నేను ఇలా ఇలా ఈ సిచ్యువేషన్స్లో ఉన్నాను అనుకుంటారు. మరి ఆ డ్యామేజ్డ్ లివర్కి మనం ఏదైనా సెట్ చేయగలమా? ఆ ఏజ్లో, at the age of 40, 45, 50 అప్పుడు దాన్ని అసలు సెట్ చేయడం ఎలాగా?
చూడండి, లివర్ అంటే 90% క్రానిక్ డిసీజెస్కి లివర్ రూట్ కాజ్ అనమాట.
అవును.
అంటే
లైక్ షుగర్ ఇవి కూడా కదా,
వాటెవర్ అన్ని క్రానిక్ డిసీజ్కి ఫస్ట్ ఆర్గన్ లివర్ డ్యామేజ్ అయితేనే వస్తుంది. ఒక లివర్ డ్యామేజ్ అవ్వడం వల్ల ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి? ఇప్పుడు మీరు ఆల్కహాల్ ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు చాలామంది లివర్ పాడు చేసుకుంటారు. వాళ్ళు చూడండి, ఆల్కహాల్ తీసుకుంటారు, స్పైసీ ఫుడ్ తింటారు. స్టఫ్కు చూడండి, ఆల్కహాల్ తీసుకునే టైంలో స్పైసీ ఫుడ్ తింటారు, మంచి మంచి చికెన్, నాన్ వెజ్ ఎక్కువ తింటారు. ఆల్కహాలే పాయిజన్, దాంతోపాటు తినే ఫుడ్ ఇంకా పాయిజన్. దాంతోపాటు మంచిగా ఏదైనా పుల్లగా ఏదైనా తిన్నారనుకోండి, పులుపు తింటే కూడా లివర్ డ్యామేజ్ అవుతుంది. ఇట్లా ప్రధానంగా చూస్తే ఆయిల్ ఫుడ్, ఫ్రైస్ ఇవి తినడం వల్ల ఏమవుతుందంటే, నార్మల్గా తీసుకునే దానికన్నా ఓవర్ డోస్ తీసుకోవడం వల్ల చిన్న వయసులో నర్వస్ సిస్టమ్ అనేటివి ఇన్బ్యాలెన్స్ వస్తుంది.
ఓ.
20-30 ఇయర్స్లో నర్వస్ సిస్టమ్ కంప్లీట్గా డ్యామేజ్. చిన్న వయసులోనే సంసారానికి పనికి రాకుండా పోయే యూత్ చాలామంది ఉన్నారు. అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, నేను పెళ్ళి చేసుకుంటే నేను సంసారానికి పనికి వస్తానా అన్న క్వశ్చన్ మార్క్సే వస్తున్నాయి చాలా మందికి ఇప్పుడున్న దాంట్లో. ఆల్కహాల్కి అడిక్ట్ అయిపోయి మానేద్దామంటే కూడా వాళ్ళ మెంటల్ స్టేటస్ అనేది కూడా ఇన్బ్యాలెన్స్ అయిపోయి మానలేక దానికి బానిస అయిపోయి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ ఒకటే అండి, ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన యోగాలు ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా కొన్ని మెడిసిన్స్ ఎలా ఉంటాయనంటే అండి, ఎగ్జాంపుల్ ఒక పునర్నవ అనేది ఒక మెడిసిన్ ఉంటుంది. కంప్లీట్ పాడైపోయిన కంప్లీట్ లివర్ కూడా మళ్ళీ రీజనరేట్ అయ్యే ఆ యొక్క పునర్నవ అనే ఒక మెడిసిన్ ద్వారా కంప్లీట్ రీజనరేట్ చేయొచ్చు లివర్‌ని.
ఓకే.
కాబట్టి అలా డీటాక్స్ చేయడం వల్ల లివర్ కంప్లీట్‌గా మళ్ళీ నార్మల్ పొజిషన్‌కొస్తుంది. ఆల్కహాల్ కొంతమంది మానేసేదానికి నేను స్వయంగా కొన్ని అంటే మా పాత పద్ధతుల్లో చేసే పద్ధతి ఒకటుందండి. ఈ ఆముదం యొక్క ఆకులు, ఈ ఆముదం చెట్లుంటాయి కొన్ని. ఆముదం చెట్ల లేత చిగుర్ల ఆకులని రసాన్ని తీసేసి నాసల్ డ్రాప్స్‌లో ఏయడం వల్ల లివర్ కంప్లీట్‌గా నార్మల్ అవుతుంది.
ఓహ్!
నార్మల్ అవ్వడమే కాకుండా ఆల్కహాల్ నుంచి బయటపడే వాళ్ళకు ఇదొక మంచి అవకాశం అండి ఇది.
ఓకే.
అంటే ఆల్కహాల్ మానేయాలనుకునే వాళ్ళు నేను ఈ ప్రాసెస్ చేయడం వల్ల చాలామంది మానేసిన వాళ్ళున్నారు. అంటే చాలామంది అనుకుంటారు, అసలు ఆల్కహాల్ మానేయలేకపోతున్నా నేను. ఎలా మానేయాలో నాకు తెలియట్లేదు. నాకు సోర్స్ దొరకట్లేదు అని అంటారు చాలామంది. చిన్న చిన్న రెమెడీస్ తోటి కూడా ఆల్కహాల్‌ని మాన్పియొచ్చనమాట. వాళ్ళని మళ్ళీ నార్మల్ పొజిషన్‌కి తీసుకురావచ్చు. వాళ్ళ మెంటల్ కండిషన్‌ని, వాళ్ళ హెల్త్‌ని రిలేటెడ్‌కి సంబంధించిన వాళ్ళ ఎమోషన్స్‌ని కూడా నార్మల్ పొజిషన్‌కి తీసుకురావచ్చు. ఇలా ఆముదం నుంచి వచ్చే <clears throat> చిగుర్లను, ఆకుల యొక్క చిగుర్లని మనం నాసల్ డ్రాప్స్‌లో ఏయడం వల్ల లివర్ అనేది కంప్లీట్‌గా డీటాక్స్ అయ్యి, లివర్ అనేది కంప్లీట్‌గా నార్మల్ అయిపోయి, తాగుడుకు బానిస అయిన వాళ్ళు కూడా దానికి దూరంగా ఉండి హ్యాపీగా నార్మల్ లైఫ్‌ని కూడా లీడ్ చేసే అవకాశాలు ఎక్కువుంటాయి.
ఓకే.
ఇలాంటి ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన యోగాలున్నాయి. ఇంకా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు షుగర్, బీపీ అనేది కూడా లివర్‌కి సంబంధించిన డిసీజే. బీపీ ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుంది అనంటే కొలెస్ట్రాల్ ఫార్మ్ అవుతుంది. వాళ్ళు చూస్తే జంక్ ఫుడ్ తినడం వల్లనో, నాన్ వెజ్ హెవీగా తినడం వల్లనో, లేకపోతే ఎక్కువ పులుపు తినడం వల్ల కూడా ఈ లివర్ అనేది డ్యామేజ్ అవుతుంది.
పులుపులో కూడా మళ్ళీ 2 డిఫరెన్షియేషన్స్ కదా!
ఈ చింతపండు పులుపు వేరు.
చింతపండు వేరే, ఆ!
ఈ నిమ్మకాయ పులుపు, లెమన్‌తో వచ్చే పులుపు వేరు.
లెమన్‌తో వచ్చేది వేరే. ఓకే.
కాబట్టి ఈ చింతపండు చూడండి, మీరు రెండే రెండు చింతపండు తీసుకొని ఒక రాగి చెంబుకి ఇట్లా తోమండి, ఎంత తెల్లగా అవుతది. అంత కోటింగ్ అంతా లేచిపోతది. అంటే చాలా మందికి డ్యూయోడినంలో అంటే ఈ అన్నవాహికలో అక్కడక్కడ అల్సర్స్ లాగా, పుండలాగా ఉంటుందన్నమాట. ఏం తిన్నా ఏదో కాలినట్టు ఉండడం ఇవంతా కూడా లివర్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వల్లనే వచ్చేవి.
ఓకే.
ఈ ఎక్కువ పులుపు తినడం వల్ల, ఎక్కువ స్పైసీ తినడం వల్లనే వచ్చే ప్రాబ్లమ్స్ అన్నమాట. వాటికి మన దగ్గర పిప్లి రసాయనం అని చెప్పేసి ఒక మెడిసిన్ ఉంటుంది. ఆ మెడిసిన్ వేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే కంప్లీట్‌గా ఎక్కడైతే డ్యూయోడినంలో ఉండే అల్సర్స్ కానివ్వండి, అంటే టంగ్ క్యాన్సర్‌తో నుంచి పట్టుకొని మొత్తం ఇంటెస్టైన్‌లో stomach, pancreas, plus liver, gall bladder ఇదంతా కూడా క్లీన్ అవుతుందన్నమాట. కొన్ని ఇలాంటి రెమెడీస్ ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన రెమెడీస్ వాడడం వల్ల లివర్‌ని కంప్లీట్‌గా నార్మల్ చేసుకోవచ్చు.
ఓకే.
లివర్ ఇంబాలెన్స్ అవ్వడం వల్లనే కోపం, చిరాకు అనేది ఎక్కువ వస్తుంది. చిన్న పిల్లల్లో కూడా చూస్తే కొంతమంది చిరాకు చిరాకు పడుతుంటారు పిల్లలు. వీళ్ళందరికీ జంక్ ఫుడ్ పెట్టి పెట్టి వాళ్ళ లివర్‌ని దెబ్బతీయడమే. డైజెషన్ సిస్టమ్ మొత్తం ఇంబాలెన్స్ అయిపోయి చిన్న వయసులోనే ఒబేసిటీ రావడం, చిన్న వయసులో లావు పెరిగిపోవడం, అంటే కొంతమంది ఇప్పుడు చూస్తే ఫ్యాటీ లివర్ అనేది కూడా 20-30 ఇయర్స్‌లోనే ఫ్యాటీ లివర్ వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ లివర్ సమస్యలే. ఇలాంటి వాళ్ళందరికీ కూడా మంచి మంచి ఆయుర్వేదంలో మంచి మంచి రెమెడీస్ ఉన్నాయన్నమాట. ఇలాంటి రెమెడీస్ వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా హ్యాపీగా నార్మల్‌గా వాళ్ళని హెల్త్‌ని అనేది నార్మల్ చేసుకోవచ్చనమాట.
ఓకే. ఓకే. అండ్ ఇప్పుడు ఓన్లీ తాగడం వల్లనే లివర్ పాడవుతుందా? ఇంకెలాంటి హ్యాబిట్స్ వల్ల లివర్ డ్యామేజ్ అవుతుంది?
ఎక్కువ పులుపు తింటే కూడా, ఎక్కువ చింతపండు తింటే కూడా లివర్ పాడవుతుంది.
ఓహ్!
ఎక్కువ స్పైసీ, ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినడం వల్ల కూడా పాడవుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే ఒక డైజెషన్ సిస్టమ్ బాలేనప్పుడు ఇంకా దాంట్లో యాసిడ్స్ ఫామ్ అయ్యే ఫుడ్ తినడం వల్ల ఏమవుతుంది అనంటే అక్కడ జీర్ణం అనేది అవ్వక ఇంకా లివర్ అనేది ఫ్యాట్‌ని డిపాజిట్ చేసుకోవడము. టాక్సిన్స్ అనేటివి బయటికి పంపియకపోవడం వల్ల అదర్ ఆర్గాన్స్ మీద ఇంపాక్ట్ పడడం వల్ల ఇంకా వేరే సైడ్ ఎఫెక్ట్స్ రావడం, నర్వస్ సిస్టమ్ అనేటి షివరింగ్ రావడం, ఇవన్నీ కూడా లివర్‌కి సంబంధించిన డిసీజ్. ఒక్క లివర్ ఒక్కటి పాడైతే 300 రోగాలు వస్తాయండి. 300 డిసీజెస్‌కి ఒక్క లివర్ కారణమవుతుంది.
ఓహ్!
కానీ మనం ఐడెంటిఫై చేయాలంటేనే కష్టం. కానీ ఆయుర్వేదంలో నాడి పద్ధతి ద్వారా వాళ్ళకి లివర్ నుంచి ఇంకా ఏ ఆర్గాన్ పాడైంది అనేది మనము పసిగట్టి వాటికి మాత్రమే రూట్ కాజ్‌కి మాత్రమే మనం మెడిసిన్స్ ఇవ్వడం వల్ల పర్మనెంట్‌గా క్రానిక్ డిసీజ్ కూడా పర్మనెంట్‌గా తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట.
ఉంటాయి.
కానీ ఇలాంటి అవేర్‌నెస్ చాలా మందికి లేకపోవడం వల్లనే చాలామంది హాస్పిటల్‌కి పరిగెత్తి ఈ ఏం treatment తీసుకోవాలని ఒక ఐడెంటిఫై అంటే వాళ్ళకి కూడా ఒక క్లారిటీ ఉండదు.
ఓకే.
అంటే టాబ్లెట్లు వాడితే సైడ్ ఎఫెక్ట్ ఉంటది. ఇంకా ఏమన్నా ఇంజెక్షన్స్ తీసుకోవాలంటే సైడ్ ఎఫెక్ట్ ఉంటది. స్టెరాయిడ్స్ ఇస్తారు కొంతమంది. స్టెరాయిడ్స్ ఇవ్వాలంటే ఏసుకోవాలంటే భయపడతారు. ఇలాంటివన్నీ అపోహల నుంచి దూరంగా ఉండాలంటే నేచర్‌కి దగ్గరగా ఉంటే ఖచ్చితంగా హెల్త్ అనేది చాలా ఆరోగ్యంగా ఉండొచ్చనమాట.
ఓకే. ఓకే. ఇక చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్, అలాగే ఫుడ్ చేంజెస్ చేసుకుంటే మనం హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది.
చేంజెస్ అంతే. ఉండే అవకాశాలు.
40 కాదు, ఇప్పుడు చాలా అర్లీగా వస్తున్నాయి డిసీజెస్ కూడా.
అవును.
ఎర్లీ 30స్‌లో వస్తున్నాయి. 30-40లో చాలా ఎక్కువగా ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు. అలసిపోయాం సార్ మేము <chuckles> అలోపతి మెడిసిన్ వాడి లిటరల్లీ.
<laughs>
మాకేదైనా సొల్యూషన్ మీరు చెప్తారా అంటే మీ వైపు నుంచి what is the answer? వాళ్ళందరి తరపున నేను అడుగుతున్నాను ఈరోజు.
ఓకే. అయితే చూడండి, ఈ ఆర్థరైటిస్ ఇవన్నీ గూడంగా కీళ్ళవాతం. అంటే వాళ్ళ ఒక్కొక్క జాయింట్ అనేది పనిచేయకుండా పోతుందండి. ఒక కప్పు, ఒక వాటర్ బాటిల్‌ని పట్టుకోవాలంటే గూడంగా షివర్ అవుతుంటది.
షివర్ అవుతూ ఉంటది గదా!
పట్టుకోవడం కూడా అవ్వదు. గ్రిప్ దొరకదు. వాళ్ళకా చిన్న ఏజ్ 30, 35 ఇయర్స్‌లోనే ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అయినాయి. అంటే బయటకెళ్ళిన తర్వాత వాళ్ళ సిట్యుయేషన్ చెప్పుకోద్దు. వాళ్ళు ఎంత నటిస్తుంటారంటే బయట అందరి ముంగట ఒక ఫంక్షన్‌కెళ్ళినప్పుడు నడవలేక నడవడం, మాట్లాడలేక స్టిఫ్‌గా అసలు వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకునేదానికి కూడా లేకుండా అంత పెయిన్‌ఫుల్‌గా ఉంటుందండి లైఫ్ వాళ్ళది.
యెస్. స్టిఫ్‌గా ఉండడానికి.
కానీ నేచర్ క్యూర్ అయితే, ఆయుర్వేద అయితే చాలా అద్భుతమైన రెమెడీస్ ఉంటాయి దీంట్లో. నేచర్ ఏం చెప్తుంది అసలు? కీళ్ళవాతానికి రూట్ కాజ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది?
అయితే ఈ కీళ్ళవాతం అనేది బోన్ రిలేటెడ్, అంటే కిడ్నీ రిలేటెడ్, లంగ్స్ రిలేటెడ్ అనమాట. చెప్పాలంటే కరెక్ట్‌గా చెప్పాలంటే గ్యాస్ ప్రాబ్లమే ఉంది నాకేమవుతుంది అనుకునే చాలామంది భ్రమలో ఉంటారు. కానీ ఒక స్టేజ్‌లో ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే బోన్‌కి, అంటే ఈ బ్లడ్ అనేది మనకు కిడ్నీలో ప్యూరిఫై అవుతుంటది. ఈ ప్యూరిఫై అనే సిస్టమ్‌ని ఆపేస్తది. అంటే బ్లడ్‌లో ఆక్సిజన్ మిక్స్ అయ్యి బ్లడ్ అనేది ప్యూరిఫై అవ్వాలి. ఈ సిస్టమ్ అంతా కూడా ఇన్‌బ్యాలెన్స్ అవ్వడం వల్ల కీళ్ళవాతం అనేది వస్తది. బ్లడ్‌లో సరైన ఆక్సిజన్ లేకపోవడం వల్ల. ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఫిష్‌ది ఒక అక్వేరియం ఉందనుకోండి. దాంట్లో వాటర్ వేసి ఫిషెస్ వేస్తే బతుకుతాయండి?
లేదు.
ఉండవు. దాంట్లో ఏం చేస్తారంటే ఒక ఆక్సిజన్‌ది ఒకటి సెపరేట్ ఒక పైప్ వేసి పెడతాం.
ఆక్సిజన్ పైప్ ఒకటి పెట్టాలి.
అంటే ఆ వాటర్‌లో ఆక్సిజన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అప్పుడే ఆ ఫిష్‌కి లైఫ్ అనమాట. లేదనుకోండి, ఆ జస్ట్ ఆక్సిజన్ పైప్ తీసేసేయండి. ఆ వాటర్‌లో ఆక్సిజన్ లెవెల్స్ రోజు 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 కొద్దిగా తగ్గేసి 3-4 డేస్‌లో ఫిషెస్ అనేవి చచ్చిపోతాయన్నమాట. సేమ్ మన బాడీలో కూడా ఈ సేమ్ మెకానిజం జరుగుతుందన్నమాట. మన బాడీలో బ్లడ్ అనేది ఈ బోన్‌లో ఉండే బోన్ మ్యారోలో ఉండే బ్లడ్ అంతా కూడా సరైన ఆక్సిజన్ లెవెల్స్ ఉండకపోవడం వల్ల ఈ కీళ్ళవాతం అనేది వస్తది.
ఓకే.
ఇది నేచర్ చెప్తుందండి. సైన్స్‌కి ఇది చాలా ఆపోజిట్ ఇది. అందుకే వీటికి పర్మనెంట్ సొల్యూషన్ లేదు. స్టెరాయిడ్స్ ఇస్తారు, పెయిన్ కిల్లర్స్ ఇస్తారు, యాంటీబయాటిక్స్ ఇస్తారు.
ఎస్ ఎస్ పనిచేయవు.
ఒక స్టేజ్ తర్వాత అవి పనిచేయవండి. పనిచేయకపోవడం వల్ల వాళ్ళని ఇట్లా స్టిక్ అయిపోయి ఉంటారు వాళ్ళంతా. అంటే వీటికి ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన యోగం చెప్తుంది. కిడ్నీస్‌ని, ఈ లంగ్స్‌ని బ్యాలెన్స్ చేస్తుంది. ఈ మూల కణాలని అంటే రూట్ కాజ్‌లో ఎప్పుడైతే మనం ఆయుర్వేదంలో ఉండే కొన్ని మెడిసిన్స్ ఇస్తామో, ఈ కిడ్నీ అనేది బ్లడ్ అనేది ప్యూరిఫై నార్మల్‌గా ప్యూరిఫై చేయడం జరుగుతుంది.
అవును.
లంగ్స్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్‌ని కూడా తగ్గించుకొని, ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ తగ్గడమే కాకుండా లంగ్స్ అనేది కూడా యాక్టివేట్ చేయడం జరుగుతుంది. లంగ్స్ ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో మన బాడీలో విండ్ అనేది, అంటే మన బాడీలో గాలి యొక్క మూలం కూడా బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే ఇది బ్యాలెన్స్ అవుతుందో ఆటోమేటిక్‌గా కీళ్ళవాతం అనేది పోతుంది. ఆయుర్వేదలో చాలా అద్భుతమైన రెమెడీస్ ఉన్నాయండి. ఎగ్జాంపుల్‌గా చెప్పాలంటే ఒక వంటింటి వైద్యంలాగా అనుకోండి. మద్యం ఎవరైనా కీళ్ళవాతం ఉండే వాళ్ళకు ఒక చిన్న రెమెడీ చెప్తున్నాను. మనం బయట పాన్ షాప్‌లో కిల్లి తింటాం చూడండి మనం. కిల్లి తింటాం. అంటే ఒక సాదా పాన్ అని ఉంటది. ఓ 2 తమలపాకులు ఇంత సున్నం వేస్తాడు. దాంట్లో వేసే సున్నం ఉంటుంది చూడండి, అది ప్యూర్ కాల్షియం అండి. కాల్షియం ప్రాబ్లం ఉండే ఎవ్వరికైనా ఇది వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. 2 తమలపాకులు అనేటివి డైజెషన్ సిస్టమ్‌ని ఇంప్రూవ్ చేస్తది.
ఓకే.
ఓకే. దాంట్లో సున్నం ఇట్లా కొద్దిగా అంటిస్తారు మనకు. తమలపాకులో సున్నం కొద్దిగా అంటిస్తారు. ఆ కొద్దిగా సున్నం అనేది మనకి ప్యూర్ కాల్షియం అండి అది. ఓకేనా? దాంట్లో కొంచెం కాసు, కొంచెం ఒక్కలేసేసి, కొంచెం సోప్ వేసేసి, కొంచెం పుదీనా ఆర్క్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అది వేసి ఇవ్వడం వల్ల బాడీలో లంగ్స్ యాక్టివేట్ అవ్వడం కాకుండా, డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అయ్యింది కాకుండా, కిడ్నీస్‌కి అంటే దాంట్లో ఉండే సున్నం అంతా కూడా బ్లడ్‌ని ప్యూరిఫై చేసే గుణం ఉంటుందన్నమాట. ఆ చున్నంలో.
హ్మ్. హ్మ్.
ప్యూర్ కాల్షియం బోన్స్‌కి స్ట్రెంత్ ఇస్తుంది.
ఓకే.
ఈ డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అయ్యి, లంగ్స్ ఇంప్రూవ్ అయ్యి, ప్లస్ కిడ్నీలో బ్లడ్ కూడా ప్యూరిఫై అవ్వడం వల్ల కీళ్ళవాతానికి పర్మనెంట్ సొల్యూషన్ అనమాట ఇది.
హ్మ్. హుహు.
రోజు మధ్యాహ్నం తిన్న తర్వాత ఒక్క సాదా పాన్ తినడం వల్ల కూడా కీళ్ళ నొప్పుల్ని, కీళ్ళవాతంని తగ్గించుకోవచ్చు.
ఓకే.
ఇది వంటింటి వైద్యం లాగా అనుకోండి. కానీ చెప్పండి.
మీలాగే doctors చెప్తుంటేనే తెలుస్తుంది. నార్మల్‌గా మనకి ఫంక్షన్స్ ఉన్నప్పుడు కిళ్ళి గాని, తమలపాకులు, తాంబూలం గాని ఇస్తారు గదా! జనరల్‌గా ఆ అర్థం మారిపోయిందనమాట.
<laughs>
అప్పుడు అందరూ తినేవాళ్ళు. ఇంతకుముందు ఒక 20 ఇయర్స్ బ్యాక్ గాని చక్కగా అందరూ ఎలా పండింది అని అలా జోక్స్ వేసుకుంటూ, ఇప్పుడు అంత తీరిక లేదు ఎవరికీ.
అవును.
అది ఎందుకు తినాలనేది కూడా మర్చిపోయారు అందరూ.
అందుకే కీళ్ళవాతాలు ఇవన్నీ చాలా ప్రాబ్లమ్ సొల్యూషన్ లేకుండా పోయిందండి.
హ్మ్. హ్మ్.
అంటే పాతకాలంలో పద్ధతులు కొన్ని చాలా సాంప్రదాయంగా కొన్ని పద్ధతులు పెట్టినవన్నీ కూడా మన హెల్త్ కోసం పెట్టిన పద్ధతులే తప్ప, అదొక లైఫ్ స్టైల్, అదొక ప్యాషన్ కాదండి అది.
అవును. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కటి పద్ధతి అది. ఆ పద్ధతి అన్నీ మర్చిపోవడం వల్ల మనము ఈరోజు సొల్యూషన్ లేదు అని చెప్పేసి, అంటే ఓవర్ నాలెడ్జ్ కూడా మంచిది కాదండి.
హ్మ్. హ్మ్. Over information.
Information కూడా మంచిది కాదు.
ఒకటి చూసి నమ్మం. మళ్ళీ వేరే వీడియో, మళ్ళీ ఈయనేం చెప్తారు, ఆయనేం చెప్తారని చెప్పి.
<chuckles> స్ట్రిక్ట్‌గా కొన్ని రోజులు ఇది పాటిస్తే కూడా కీళ్ళవాతం తగ్గిపోతుంది.
హ్మ్.
దీంతో పాటు కొన్ని ఆయుర్వేదాలో కొన్ని అద్భుతమైన మెడిసిన్స్ ఉంటాయండి కీళ్ళవాతంకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో చూసుకుంటే కొన్ని శిలాజిత్తో చేసే కొన్ని మెడిసిన్స్ ఉంటాయి.
హ్మ్.
కీళ్ళవాతంలో ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
హ్మ్.
Nervous system, digestion system plus bone marrow, bone cancer నుంచి పట్టుకొని మొత్తం కూడా ఒక శిలాజిత్తులో చాలా వరకు తగ్గిపోతాయి.
ఓకే.
ఎలాంటి హై బాడీలో ఎంత పెయిన్స్ ఉన్నా కానీ శిలాజిత్లో కొన్ని ఇంకా కొన్ని రెమెడీస్ అన్ని కలిపి మేము కొన్ని టాబ్లెట్స్ రూపంలో ఇస్తామన్నమాట.
హ్మ్. హ్మ్.
దీని ద్వారా బాడీలో ఉండే పెయిన్స్ అన్నీ కూడా ఒక శిలాజిత్ అనేది న్యాచురల్ స్టెరాయిడ్ లాగా పనిచేస్తుందండి.
హ్మ్.
ఇలాంటి మెడిసిన్స్ మేము ఇవ్వడం వల్ల వాళ్ళకు అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయన్నమాట.
హ్మ్.
కాకపోతే ఇవి కొన్ని చాలా ఏళ్ల తరబడి నుంచి స్టెరాయిడ్స్ వాడిన ఉంటారు కాబట్టి ఇవి కొంచెం స్లోగా పనిచేస్తుంటాయి.
ఓకే.
ఇన్స్టెంట్గా పనిచేయడం చాలామంది ఏంటంటే ఇలా వేసుకుంటే అలా తగ్గాలి అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆయుర్వేదంలో అలా ఉండదు. ఒక స్టెప్ బై స్టెప్ ఒక మోతాదులో ఇస్తాం కాబట్టి స్లోగా డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత కిడ్నీ రిలేటెడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, లంగ్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్, లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఒక్కొక్కటి ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేస్తాం కాబట్టి స్లోగా ఇంటర్నల్ ఆర్గన్స్ బాగైందే కాకుండా మన క్రానిక్ డిసీజ్ ఈ కీళ్ళవాతానికి సంబంధించిన కొన్ని రెమెడీస్ ఇవ్వడం వల్ల శిలాజిత్ అవనివ్వండి, అశ్వగంధలో కొన్ని శిలాజిత్ కల్పిస్తాం కొంతమందికి, కొంతమందికి పల్లిరికాయ అని చూర్ణం ఉంటుంది, దాంట్లో కల్పించేస్తాం కొన్ని.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా మల్టిపుల్ కాంబినేషన్స్లో మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఈ రూట్ కాజ్ నుంచి కీళ్ళవాతం అనేది మొత్తానికి పోతుందండి.
ఓకే.
ఇలాంటి అద్భుతమైన యోగం ఆయుర్వేదంలోని నాడీ వైద్యంలో ఇవన్నీ సాధ్యం అని చెప్పేసి ఆయుర్వేద మన సనాతన ధర్మం చెప్తుంది.
ఓకే. ఓకే.
మీకేం అర్థమైందో తెలియదు కానీ మనం మన రూట్స్ని మర్చిపోయి, అంటే new life style, new food habits అన్నీ అడాప్ట్ చేసుకొని ఆ డిసీజెస్ చుట్టూనే తిరుగుతున్నాము. కొంచెం changes in life style and food habits, మీ ఆరోగ్యం పదింతలు అవుతుంది. సో మీకు ఇంకొన్ని అవేర్నెస్ కల్పించే వీడియోస్ చేస్తూనే ఉంటాము. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.